ఏదైనా ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకుందామని ఓపెన్ చేస్తే హోటల్ బుకింగ్ ఆప్షన్లు కూడా కనిపిస్తాయి. అంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళే ప్రయాణికులు ఖచ్చితంగా వసతి కోసం చూస్తారు. ఈ పాయింట్ని పట్టుకుంది indigo సంస్థ. హోటల్ రంగంలోనూ తనదైన ముద్ర వేస్తోంది. లార్జెస్ట్ హోటల్ చైన్గా కూడా మారేందుకే ప్రయత్నాలు చేస్తోంది. భారత విమానయాన నగరంలో ఇప్పుడు indigo అతి పెద్ద కంపెనీ. మిగతా కంపెనీలన్నీ ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతుంటే indigo మాత్రం ఎప్పటికప్పుడు బలోపేతమవుతుంది. ఎంతగా అంటే భారత విమానయాన రంగంలో గుత్తాధిపత్యం indigo చేతుల్లోకి వెళ్తుందేమో అన్నంతగా సర్వీసుల్ని విస్తరిస్తున్నారు. భారత్తో పాటు నేపాల్, శ్రీలంక, బంగ్లాదేశ్లలో ఎకానమీ సెగ్మెంట్లో ఐబీఎస్ బ్రాండ్ హోటళ్లను నిర్వహిస్తోంది. ఇప్పటి వరకు ఇంటర్ గ్లోబల్ హోటల్స్ ఇరవై ఒక్క ఐబీఎస్ హోటళ్లను నిర్వహిస్తోంది. మరో రెండు హోటళ్లు నిర్మాణ దశలో ఉన్నాయి. ఈ నెలలోనే ఇంటర్ గ్లోబల్ ఎంటర్ప్రైజెస్ భారతీయ బడ్జెట్ హోటల్ చైన్ ట్రోబోలో పెట్టుబడి పెట్టింది. రెండు వేల పదిహేనులో ప్రారంభమైన టీబ్రో నూట ఇరవై నగరాల్లో ఎనిమిది వందల హోటళ్లను నిర్వహించింది. ఇంటర్ గ్లోబల్ ఎంటర్ప్రైజెస్ ఏవియేషన్తో పాటు హాస్పిటాలిటీని తన కోర్ బిజినెస్ పిల్లర్లో ఒకటిగా గుర్తించింది. రెండు వేల ముప్పై నాటికి ముప్పై వేల గదులను చేరుకోవటం, indigo ఏవియేషన్ నెట్వర్క్తో సమన్వయం చేయటం ద్వారా ఇంటర్ గ్లోబల్ భారతదేశంలో ట్రావెల్, హాస్పిటాలిటీలో ఒక సమగ్ర పవర్ హౌస్గా మారేందుకే ప్రణాళికలు సిద్ధం చేసుకుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.